నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఒకసారి లైక్ ఇస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మెయిన్గా డిఎస్సి గురించి అయితే వివిధ పేపర్లో రావడం అనేటువంటి జరిగింది. అదేవిధంగా విద్యా కమిషన్కు సంబంధించినటువంటి ఇవన్నీ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. డిఎస్సిలో తప్పుల భయం, ఫైనల్ కే విడుదలలో జాగ్రత్త, ఒకటికి రెండు సార్లు పరిశీలన. ఎందుకంటే దేశీ ఫలితాల వెల్లడిలో సర్కారు ఆచితూచి అడుగులు వేస్తుంది. ఏం అడుగులు వేస్తుంది? ఉన్నటువంటి దానికి ఆన్సర్ చేయడానికి అసలు వాళ్ళు తయారు చేసిన పేపర్కే వాళ్ళే ఆన్సర్ కరెక్ట్ ఇవ్వడానికి ఇంత ఆలోచన చేస్తున్నారు. మరి చదివినటువంటి ఒక ఆస్పిరెంట్స్ ఎన్నిసార్లు ఎంత టైం కావాలి? మరి డిఎస్సికి టైం ఏమంటే ఇయ్యలేదు, కానీ మా తప్పుల తడకగా ఈ యొక్క డిఎస్సి ప్రాథమిక కీ అనేటువంటిది ఇచ్చారు. కానీ ఇప్పుడు మాత్రము తప్పుల భయం అనేటువంటిది చెప్తూ ఉన్నారు అధికారులు. ఏకంగా పద్దెనిమిది నుంచి పంతొమ్మిది ప్రశ్నలు పునరావృతం కాక ఆ అంశంలో సర్కారు అబాస్ పాలైంది. దీంతో ఫైనల్కి ఒకటికి రెండు సార్లు పరిశీలిస్తున్నారు. ఫైనల్కి ఫలితాల విడుదల విషయంలో ఏ చిన్న పొరపాటు జరగకుండా అధికారులు ఎక్కువ జాగ్రత్త తీసుకున్నట్టు ఓ ఉన్నతాధికారి తెలిపారు. ఎవరు ఆ ఉన్నతాధికారి? తుదికీని పాఠశాల విద్యాశాఖ మంగళవారం రాత్రి లేదా బుధవారం విడుదల చేసే అవకాశాలు ఉన్నాయి. ఈ నెల రెండో వారంలో ఫలితాలు ప్రకటించనున్నారు. ఇరవై ఎనిమిది వేల పైచిలుకు వచ్చినటువంటి అభ్యంతరాలు మార్కులు ఏవైనా కలుస్తాయా అన్న ఆతృతతో అభ్యర్థులు కనిపిస్తూ ఉన్నారు. ఫైనల్కి తర్వాత డిఎస్సి మార్కులు, టెట్ మార్కులు కలిపి జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ విడుదల చేయనున్నారు. ఆ తర్వాత వన్ is three merit జాబితా విడుదల చేసి అభ్యర్థులకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేపడతారు. అది జిల్లాల వారీగా జరుగుతుంది. కాబట్టి ఈ రకంగా ఏ క్షణమైనా మనకైతే దాదాపు ఇక్కడ మంగళవారము లేదా బుధవారం అనేటువంటిది ఇచ్చారు. మంగళవారం అయిపోయింది, ఇప్పుడు బుధవారం వచ్చింది, ఇది కూడా అయిపోతుంది. మరి ఈ రోజైనా వస్తుందా లేదా అనేటువంటిది వేచి చూడాల్సినటువంటి విషయం అయితే ఉందన్నట్టు. కాబట్టి తప్పకుండా డిఎస్సిలో చాలామంది ఆతృతతో ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఫైనల్కి ఇంత జాప్యం జరుగుతూ ఉన్నది దాదాపుగా. కాబట్టి తప్పకుండా అయితే ఈరోజు రావడానికి అవకాశం ఉన్నట్టుగా పేపర్లో అయితే ఇస్తూ ఉన్నారు. బట్ అధికారులు అయితే ఆ రకంగా చెప్తూ ఉన్నారు. దాదాపు దాని తర్వాతనే మనకు టెట్ మార్కులు కలపడం కానీ జిఆర్ఎల్ విడుదల చేయడం కానీ జరుగుతుంది. అదేవిధంగా విద్యా కమిషన్కు పచ్చ జెండా, ఉత్తర్వులు జారీ చేసిన ప్రభుత్వము, చైర్మన్, అదేవిధంగా ముగ్గురు సభ్యుల నియామకం, మెంబర్ సెక్రటరీగా ఐఏఎస్ అధికారి, శిశు విద్య నుంచి యూనివర్సిటీ విద్య వరకు సమగ్ర నివేదిక, అదేవిధంగా విధానాల రూపకల్పన కమిషన్ లక్ష్యం. కాబట్టి చూద్దాము. ఇప్పటి వరకైతే ఇంకా విద్యా కమిషన్ వేయలేదు, కానీ ప్రభుత్వం విద్యా కమిషన్ వేస్తా అంటూ చెప్తుంది. కాబట్టి దీని ఆధారంగా ఏమన్నా విద్యా వ్యవస్థలో మార్పులు, సమూలంగా మార్పులు చేయాలనే ఉద్దేశం ఉందేమో. ఒకసారి ఇది యూస్ఫుల్గా ఉంటే చాలా సంతోషపడతాం. కానీ పేరుకు మాత్రమే అలా ఉండి అదేవిధంగా ప్రభుత్వం చెప్పినట్టుగానే ఉంటే మాత్రము చాలా కష్టమే. కాబట్టి తప్పకుండా ఇప్పుడున్నటువంటి విద్యా వ్యవస్థ మారాల్సినటువంటి అవసరం అయితే ఉంది. సో ఎనీ మిత్రులారా, ఎప్పటికప్పుడు అయితే మీకు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. వీలైతే మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంకో పేపర్లో కూడా మనకు రావడం అనేటువంటి జరిగింది డిఎస్సి గురించి. అని కూడా సేమ్ మ్యాటర్ ఉంది కాబట్టి ఒక న్యూస్ తెలుసుకుంటే సరిపోతుంది. Thanks for watching, all the best. TET మరియు డిఎస్సికి సంబంధించినటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్కి సంబంధించినటువంటి జనరల్ ఇంగ్లీష్ అనేటువంటిది ఇంగ్లీష్ వరల్డ్ అనేటువంటి ఛానల్లో రోజు అప్లోడ్ చేస్తున్నాను. వీలైతే అది మన ఛానలే కాబట్టి దానికి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే లింక్ అనేటువంటిది కామెంట్ రూపంలో తెలియజేస్తాను, డిస్క్రిప్షన్లో కూడా తెలియజేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. Thanks for watching, all the best. Time waste చేసుకోకుండా తప్పకుండా మన పని మనం చేసుకుంటా విషయాలు తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేయాలి. Bye, see.